ఆద్యంత లీలామృతం భాగవత కథలు. దేవర్షి నారదుడు ద్వితీయ భాగం. ఆ విధంగా భక్తుల సాంగత్యంలో కృష్ణలీలా కీర్తనం వినడం వలన దాసీపుత్రునిలోని రజస్తమో గుణాలు నశించాయి. వారి సేవలో సమస్త పాపాలు తొలగిపోయాయి. ఇంద్రియాలను నిగ్రహించి అతడు వారు చెప్పిన ఆదేశాలను ఖచ్చితంగా పాటించాడు. భగవత్ ప్రేమ ప్రాప్తి సాధనలో మొదటి అడుగు శ్రద్ధ, తరువాతది సాధు సాంగత్యము. సాధు సాంగత్యంలో భజన క్రియ చక్కగా కొనసాగుతుంది. దాని ఫలితం అనర్థ నివృత్తి. దాసీపుత్రుని విషయంలో సరిగ్గా అదే జరిగింది. పాపాలు తొలగగానే హృదయం కృష్ణభక్తి ఉదయించడానికి అనుకూలమవుతుంది. తరువాత చాతుర్మాస్య దీక్ష పూర్తి కాగానే మహాత్ములు తమ తమ కార్యాలలో నెలకొనడానికి వెళుతూ పరమ గుహ్య జ్ఞానాన్ని బాలునికి ఉపదేశించారు. పిల్లవాని తల్లి సామాన్య స్త్రీయే కాకుండా దాసీ కూడా అవడం వలన, తనకు పిల్లవాడు తప్ప వేరెవ్వరూ లేకపోవడం వలన అతడిని ప్రాణప్రదంగా చూచుకునేది. పిల్లవాడిని ఆమె ప్రేమపాశంతో బంధించింది. తన పుత్రుడికి సమస్త సౌఖ్యాలు కలిగించాలని భావించినా తాను పరాధీనయైన కారణంగా ఆమె అది చేయలేకపోయింది. ఇంతలో ఒకరోజు ఆమె రాత్రి సమయంలో ఆవు పాలు పితకడానికి వెళ్ళి పాముకాటుచే మరణించింది. పిల్లవాడు దానిని భగవత్కరుణగా భావించాడు. వెంటనే ఉత్తర దిక్కుగా ప్రయాణమయ్యాడు. నగరాలను, పట్టణాలను, గ్రామాలను, జంతుక్షేత్రాలను, గనులను, వ్యవసాయ క్షేత్రాలను, లోయలను, అరణ్యాలను దాటుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఏ విషయం కూడా అతని దృష్టిని ఆకర్షించలేదు. భగవద్వన్వేషణమే అతని ఏకైక ప్రయోజనము. అంధకార బంధురమైన కీకారణ్యంలో ప్రయాణించినప్పుడు అతనికి భయం కలుగలేదు. ఆ విధంగా దీర్ఘకాలం ప్రయాణించిన తర్వాత అతడు అలసిపోయాడు. అప్పుడు చెంత ఉన్న నదిలో స్నానం చేసి కొన్ని నీళ్లు త్రాగాడు. తరువాత అశ్వత్థవృక్ష నీడలో కూర్చుని హృదయస్థుడైన పరమాత్మను ధ్యానించాడు. అంతే, హృదయంలో శ్రీకృష్ణ భగవానుని దర్శనం కలిగింది. ధ్యాన చిత్తం వలన కనులు అశ్రుపూర్ణాలయ్యాయి. భగవద్ దర్శనంతో తనువు మనస్సు పులికించాయి. పరమానంద సాగర మగ్నుడైన అతనికి అంతలోనే భగవద్రూపం కనుమరుగైంది. దానిని తిరిగి దర్శించాలని ఎంతో ప్రయత్నించాడు. కానీ ఫలితం కలుగలేదు. అప్పుడు భగవద్వాణి ఇట్లా వినిపించింది. వత్స, ఈ జన్మలో నీవిక నన్ను చూడలేవు. నాపై అనురాగాన్ని వృద్ధి చేయడానికే నీకు ఒకమారు దర్శనమిచ్చాను. నా భక్తిలో నిలిచిన నీ దివ్యస్మృతి ఏనాడూ భంగపడదు. తరువాత నీవు నా పార్షదుడు అవుతావు. భగవదాజ్ఞను వినిన ఆ బాలుడు వంగి నమస్కరించాడు. అప్పటి నుండి అసూయరహితుడై వినమ్రుడై హరినామ సంకీర్తన చేస్తూ భూమండలమంతటా సంచరించాడు. కొంతకాలానికి పాంచభౌతికమైన దేహాన్ని త్యజించాడు. తర్వాత కల్పాంతంలో ప్రళయ జలాలలో శయనించియున్న నారాయణుని దేహంలో బ్రహ్మదేవునితో పాటు ప్రవేశించాడు. తరువాత వేరొక కల్పంలో సృష్టి కార్యానికి బ్రహ్మదేవుడు ఆవిర్భవించినప్పుడు మరీచాది ఋషులతో పాటు దేవర్షి నారదుని రూపంలో అవతరించాడు. అప్పటి నుండి భగవత్ కరుణచే ఆధ్యాత్మిక భౌతిక జగత్తులలో అప్రతిహతంగా సంచరిస్తూ కృష్ణ గుణగానము చేయసాగాడు. మరుపు అనేది భౌతిక దేహ లక్షణం. నారదమునికి పూర్వజన్మ విషయాలు గుర్తుకు ఉన్నాయంటే అతనిది భౌతిక దేహం కాదు. నారదుడు శక్త్యావేశ అవతారమని ఇంతకుముందే తెలుసుకున్నాము. అందున భగవత్కరుణచే అతనికి పూర్వస్మృతి చక్కగా నిలిచి ఉంది. భౌతిక దేహధారి కాదు కాబట్టి కలహము, కపటము వంటి నిమ్న లక్షణాలు కూడా అతనిలో ఉండవు. కనుక నారదుడు జగడాల మారి కాదని, కృష్ణ కథను పంచే జగత్ కళ్యాణకారి అని తెలుసుకోవాలి. ఆ విధంగా ప్రస్తుత జన్మలో బ్రహ్మ మానసపుత్రునిగా ఆవిర్భవించిన నారదుడు భగవత్ సందేశ ప్రచారంలో నిమగ్నుడై ఎందరినో భక్తులుగా మార్చాడు. భాగవతంలో ఆ విశేషాలు ఎన్నో వస్తాయి. ధ్రువునికి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని ప్రసాదించి భగవద్ దర్శనం చేయించింది నారదుడే. తల్లి గర్భంలో ఉన్నప్పుడే ప్రహ్లాదునికి విష్ణుభక్తి నేర్పింది నారదుడే. నలకుబేర మణిగ్రీవులకు చెట్లు కమ్మని శాపమిచ్చి చివరకు ద్వాపరయుగంలో కృష్ణ సందర్శనం చేయించింది నారదుడే. ఈ విధంగా భాగవతంలో నారదునికి సంబంధించిన వృత్తాంతాలు ఎన్నో వస్తాయి. అంతెందుకు, ఆ భాగవతాన్ని రచించడానికి వ్యాసదేవుని ఆదేశించిన మహనీయుడు కూడా నారదమునియే. గురుదేవుడైన నారదుని ఆదేశం మేరకు వ్యాసుడు భాగవత రచనకు ఉపక్రమించి స్వస్థతను పొందాడు. ఆ విధంగా ఎల్లరకు కృష్ణ భక్తిని బోధిస్తూ హరినామామృతాన్ని సకల లోకాలలో పంచే నారదునికి ఆ కార్యం వలన శాపం కూడా కలిగింది. అయినా దానిని అతడు వరంగా భావించాడు. ఆ వివరం ఏమిటో చూద్దాం. ప్రచేతసులకు జన్మించిన దక్ష ప్రజాపతి తన భార్య అయిన పంచజని వలన పదివేల మంది పుత్రులను పొందాడు. వారే హర్యస్వులు. వారిని ప్రజాసృష్టి చేయమని దక్షుడు ఆదేశించాడు. తండ్రి ఆదేశ పాలనకు ముందు ఆ తనయులు తపస్సు చేద్దామనుకున్నారు. నారాయణ సరోవర ప్రాంతంలో తపస్సుకు సిద్ధపడిన దక్షపుత్రులను నారదముని కలిసి వైరాగ్య విద్యను బోధించి జ్ఞానవంతులను చేశాడు. దానితో వారు లౌకిక కర్మలను త్యజించి భగవద్ధామానికి చేరుకున్నారు. ఆ వార్తను వినిన దక్షుడు దుఃఖితుడయ్యాడు. తిరిగి తన భార్య పాంచజని వలన వెయ్యి మంది పుత్రులను బడసి వారిని కూడా ప్రజా సృష్టి చేయమని ఆజ్ఞాపించాడు. వారే శబలాశ్వులు. ఆ శబలాశ్వులు ప్రజా సృష్టి నిమిత్తం విష్ణువును ఆరాధించాడు. నారదుడు వారిని కూడా సమీపించి జ్ఞానబోధతో సన్యాసులుగా మార్చాడు. ఆ వార్త విని దక్షుడు హతాశుడయ్యాడు. కోపంతో ఊగిపోయాడు. నీవు విశ్వమంతటా తిరుగుచుండవచ్చును, కాని ఎచ్చోటను నీకు నివాసము లభించకుండుగాక.
దక్షునికి ప్రతిశాపము ఇవ్వగలిగినప్పటికీ నారదుడు ఓర్పుతో శాపాన్ని స్వీకరించాడు. తన ప్రచార కార్యక్రమానికి అది మరింత ఉపయోగపడుతుందని అతడు భావించాడు. అప్పటి నుండి నారదుడు త్రిలోక సంచారి అయ్యాడు. కాబట్టి నారదముని లోక కళ్యాణాన్ని వాంఛించే వ్యక్తియే కాని కలహాలకోరు కాదని తెలుసుకోవాలి. జనుల ఉద్ధారానికి అతడు శాపాన్ని కూడా పొందాడు. భగవంతుని అనంతమైన లీలలలో అన్ని అవతారాలలో తన పాత్రను తాను పోషించాడు. కాబట్టి ఆధ్యాత్మిక విషయాలను గురువు, శాస్త్రం, సాధువు ద్వారా తెలుసుకోవాలి. అప్పుడు అపరాధాలు తొలగి శ్రేయస్సు కలుగుతుంది. నారదమునికి దక్షుని శాపాన్ని వివరిస్తూ తనకు కూడా అటువంటి శాపమే కలిగిందని ఓసారి శ్రీల ప్రభుపాదులు అన్నారు. పాశ్చాత్య దేశాలలో కృష్ణ భక్తి ప్రచారం చేస్తున్నప్పుడు అనేక వేల మంది యువతీ యువకులు సర్వసంగ పరిత్యాగులై హరినామ సంకీర్తనలో పాల్గొన్నారు. అది వారి కుటుంబీకులకు ఎంతో వ్యధను కలిగించింది. ఆ తల్లిదండ్రులు ఇచ్చిన శాపం వలననే తాను ఏ ఒక్క చోటను కూడా నివాసం లేకుండా నిరంతరం భూమండలం ప్రదక్షిణం చేస్తున్నామని ఆయన చమత్కరించారు.